Welcome to Raniamma kaburulu. ఇప్పుడు మనము tirupathi కి వచ్చేసామండి. tirupathi నుంచి కపిల తీర్థం చేరుకున్నాము. ఇక్కడ నందీశ్వరుడు బాగా టీవీగా కూర్చొని చూస్తున్నారు పోయే వచ్చే యాత్రికులందరినీ, భక్తుల్ని. ఇదిగోండి క్షేత్రపాలకుడు కపిలేశ్వరుడు. కపిల తీర్థానికి చేరుకున్నాము. కానీ మాకు టైం లేదు కాబట్టి టైం ఇచ్చారు స్వామికి పైన కొండపైన స్వామిని దర్శనానికి. అందుకోసం మేము ఇక్కడ ఆగలేకపోయామండి. మాకు టయానికి కొండకు చేరుకోవాలి కదా స్వామి దర్శనానికి, అందుకోసం ఇక్కడ ఆగలేకపోయాం. చెక్కింగ్ దగ్గరికి వచ్చేసామండి కొండ ఎక్కడానికి. ఇదిగోండి మధ్యలో కొండ, రెండు కొండల మధ్యలో ఏడు కొండల వాడు వెంకటరమణ స్వామి శంకు చక్రాలు చాలా అందంగా కనపడుతున్నాయండి. చూడండి నామాల స్వామి govinda govinda అంటూ మేము అక్కడ చెక్కింగ్ దగ్గర ఆగి చూడండి సామాన్లు అన్నీ దించేశారు. కారు సామాన్లు అన్నీ వాళ్ళు చెక్ చేసేసారు. ఇదిగోండి ఆగింది, చెక్కింగ్ అయిపోతా ఉంది. తర్వాత టైం ఇస్తారండి కొండ ఎక్కడానికి. కారు 40 నిమిషాల పైనే వెళ్ళాలి, కానీ 40 నిమిషాల లోపల వెళ్ళినామంటే ఫైన్ వేస్తారంటండి. అందుకోసం ఘాట్ రోడ్ కాబట్టి నిదానంగా మనము స్వామిని తలుచుకుంటూ గోవిందనామాలు చెప్పుకుంటూ కొండ ఎక్కుతున్నామండి. మనము కొండ మీద పనులు జరుగుతున్నాయండి. రోడ్ల దగ్గర ఏమంటే ఇదిగోండి ప్లాస్టింగ్ వేసి ఉన్నారు ఆ గోడలకి, కొండ గోడలకి అంతా సిమెంట్ వేసి ప్లాస్టింగ్ వేసినారు. ఈ పని అంతా జరుగుతూ ఉందండి. ఇంకా ఇదిగో ఈ విధంగా జరుగుతున్నది. రాబోతుంది కాబట్టి మన అవి కొండ ప్రాంతాలు కదా, అవి రాళ్ళు విరిగి రోడ్లో పడకుండా ప్రమాదాలు జరగకుండా ఉండడానికి. కాలంలో రోడ్లు కూడా చిన్న అడవులు దారుల్లో నడిచి వెళ్ళేవారండి. ఎంతో గొప్పగా అన్నమయ్య గారు కూడా పాటలు పాడుకుంటూ కడప నుంచి నడుచుకుంటూ వచ్చారు. ఈ Tirumala కొండ ఎంతో పవిత్రమైనది. స్వామి మనం కష్టాలలో ఉన్నప్పుడు స్వామి దర్శనం చేసుకొని పుష్కరిణిలో స్నానం చేస్తే మన కష్టాలన్నీ పోతాయండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ పూల మొక్కలు, గరుత్మంతుడు. వచ్చేసాం, కొండకు వచ్చేసామండి. పూల మొక్కలన్నీ నాటుతున్నారు. కొన్ని ట్రాఫిక్ చాలా ఎక్కువైపోయిందండి పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి అందంగా ఉందో. ఇక్కడ మేము కారు లాగాము. తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఆగామండి. ముందుగానే రూములు బుక్ చేసుకున్నాం కదా, అక్కడికి వచ్చి ఇవేంటి ఆధార్ కార్డులు చూపించాలన్నమాట. అవి తీస్తున్నారు మా వారు. అవి తీసుకెళ్ళి మా అల్లుడు మా వారు అవి చూపించి రూములు తీసుకొని వస్తారు. ముందు బుక్ అయిపోయినాయి, అవి చూపించాలంటే ఇప్పుడు తీసుకొని వెళ్తున్నారు. మేము అక్కడ ఆగున్నాము. సిఆర్ఓ ఆఫీస్ వెనక భాగాన మనము కార్లు పార్క్ చేసుకోవాలండి. వాళ్ళు మనకు ఏ రూము అనేది నెంబరు మన సెల్కి పంపించేస్తారు. కాటేజ్ మనము బుక్ చేసుకో, దాంట్లో రూమ్ నెంబరు కాటేజ్ రెండు మనకు మెసేజ్లో వచ్చేస్తాయి. వాళ్ళు చెప్పిన టయానికి మనం వెళ్ళకపోతే వేరే వాళ్ళకి ఇచ్చేస్తారండి రూము. ఎంత బాగుంది. ఇదిగోండి స్వామి రథం. ఇది ఫ్రీ బస్సులు అండి, స్వామి దేవస్థానం ఫ్రీ బస్సులు. తలనీలాలు సమర్పించుకునే దానికి వెళ్తున్నామండి. ఇదిగోండి మా పిల్లలేమో కత్తిరింపులు ఇచ్చారు. మా అమ్మాయి, మా అల్లుడు, మా మనవరాలు, మనవడు కత్తిరింపులు ఇచ్చారు. నేను మాత్రం తలనీలాలు ఇచ్చేసి గుండు చేయించుకున్నానండి. ఇదిగోండి శ్రీనివాస govinda govinda ఓం నమో వెంకటేశాయ. రూమ్కి వచ్చి దొరకడం ఎంతో అదృష్టం అనిపిస్తుందండి. ఏ పుణ్యక్షేత్రంలోనూ దొరకదు. మన వెంకటేశ్వర స్వామి సంస్థానంలో 100 రూపాయలకి రూములు అన్ని సౌకర్యంగా ఉన్నాయి. వేడి నీళ్లు, గ్రీజరు. ఇది నీళ్ళాలు ఇచ్చేదానికి వెళ్ళామండి. తర్వాత ఒక రూము మిస్ అయిపోయింది. ఒక రూమ్లో సామాన్ అంతా సర్ది ఒక రూమ్లోనే అడ్జస్ట్ అయ్యామండి. మళ్ళీ వెళ్ళామండి మేము. 5 గంటలకు వెళ్తే 8 గంటలకి బయటకు వచ్చాము. స్వామి దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాము. ఇదిగోండి ఈ గొట్టాలు తీసుకున్నాము ముగ్గులు వేసుకునేటివి. తర్వాత మా అమ్మాయి వాళ్ళు లక్కీ టిప్ వేసేదానికి వెళ్ళారండి. అక్కడ మా అమ్మాయి వాళ్ళకి వచ్చిందండి కళ్యాణం టికెట్ వచ్చింది. అందుకోసం మళ్ళీ కూడా ఈరోజు Tirumala లోనే ఆగుతున్నాము. ఆడవీధుల్లో మనము కూర్చొని చూస్తూ ఉందామని స్వామిని, ఆ గుడి, ఆ గోపురాలు, ఆ ప్రాకారాలు చూస్తూ కూర్చున్నామండి కొంతసేపు అక్కడ. అదిగోండి సేవకులు, సేవ చేసిన సేవకులు వీళ్ళంతా ఉన్నారు. చూస్తూ ఆనందంగా కూర్చున్నామండి. ఇదిగోండి Tirumala లో పాలు ఇస్తున్నారు. క్యూలలో కూడా పాలు, చిన్నపిల్లలకి పాలు, కాఫీలు, టిఫిన్లు మన క్యూలో ఉన్నప్పుడు కూడా బాగా పెడుతున్నారు. మళ్ళీ మొదలు పెట్టారండి, పెడుతున్నారు బాగా. మనకు వసతి బాగుంది, లోటు లేకుండా కొండ మీద చెట్లు రూపంలో ఋషులంతా ఉంటారనమాట. ఇక్కడే పెద్ద సింహాచల సంపంగి చెట్టు కూడా ఉన్నదండి, చూడండి. ఆ చెట్టులోకి వెంకటేశ్వర స్వామి అనంతాళ్వార్లు ఇక్కడ తోటను పెంచుతూ ఉన్నారంట పూర్వము. ఇదిగోండి సంపంగి పువ్వులు. ఆ సంపంగి చెట్టుకే అమ్మవారిని స్వామిని కట్టేశారంట. పువ్వుల తోట చూడడానికి రోజు వచ్చేవారంట వాళ్ళు. వెంకటేశ్వర స్వామి లక్ష్మీమాత వాళ్ళని కట్టేసి పెట్టారంట. స్వామి మాత్రం తప్పించుకొని వెళ్ళిపోయారంట. అమ్మవారు మాత్రం రాత్రి అంతా ఉండి పొద్దున్నే వరకు కూడా ఉన్నారంట అమ్మవారు కట్టేసి సంపంగి చెట్టుకి. అప్పుడు చూసుకొని అమ్మ అనంత ఆళ్వార్లు చూసి, అయ్యో ఎంత తప్పు జరిగింది, నాకు తెలీదు వెంకటేశ్వర స్వామి అమ్మవారు లక్ష్మీమాత వచ్చారని అని తెలుసుకున్న తర్వాత చెంపలేసుకొని అమ్మవారిని బుట్టలో పెట్టుకొని స్వామికి సమర్పించారంట. అదే విధంగా ప్రతి సంవత్సరము ఈ ఉత్సవం జరుగుతుంటుందంటండి. అమ్మవారిని తీసుకెళ్ళి స్వామికి సమర్పిస్తుంటారంట. తండ్రి స్థానంలో ఉండి అనంతాళ్వార్లు స్వామి విష్ణుమూర్తికి సమర్పిస్తారంట. Tirumala మాడవీధుల్లో చెప్పులు వేసుకొని తిరగకూడదు, అక్కడ ఉమ్మి వేయకూడదు. తర్వాత స్వామి రోజు ఊరేగింపుకు వస్తూ ఉంటారు. 4 మాడవీధుల్లో 4 వేదాలకు ప్రతీతి. పూజారులు కూడా ఇక్కడే 4 ఈ వీధుల్లోనే ఉంటారు కాబట్టి తమిళ్లో ఏదో మాండవ అనే మాట అంటారంట. అందుకోసమే మాండవ వీధులు, మాడ వీధులు అని పేరు వచ్చింది.
స్వామి మాడవీధుల్లోకి ఊరేగింపుకు వస్తున్నారు. ఒక మాడవీధిలోకి వచ్చేసరికి నిశ్శబ్దంగా తీసుకొని వస్తారంట స్వామిని. ఎందుకంటే గుగ్గిళ్ళు తీసుకొని తిన్నారంటే డబ్బులు ఇవ్వకుండా, అందుకోసమని సైలెంట్గా వస్తారంట. ఆ విధంగా చెప్పారు పెద్దలు ఈ కథని. అది చెప్తున్నాను మీకు. మీకు తెలుసుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మనం కష్టాల్లో ఉన్నప్పుడు Tirumala కు వచ్చి స్వామిని దర్శించుకొని ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని చూస్తూ ఉంటే మన కష్టాలన్నీ పోతాయండి. ఏదో ఒక దారి మళ్ళీ మనం ఇంటికి వెళ్ళేసరికి ఏదో ఒక దారి స్వామి వెంకటేశ్వర స్వామి చూపిస్తారు. కాబట్టి మన స్వామిని ఎప్పుడు ప్రతి సంవత్సరము ఎంత వీలైతే అంత తొందరగా వచ్చి స్వామిని దర్శించుకుంటూ ఉంటే మన జీవితం చాలా మంచి మార్గంలో నడుస్తుందని నేను నమ్ముతున్నానండి. ఇదిగోండి ఇక్కడ దీపాలంకరణ సేవ జరిగే చోటు. దీపాలంకరణ సేవ అయిపోయింది మేము ఇక్కడికి వచ్చేటప్పటికి. స్వామి మాత్రం ఊరేగింపు వెళ్ళున్నారు. అదిగోండి వచ్చేసాయి ఏనుగులు వచ్చేసాయి చూడండి. స్వామి వెనక వస్తున్నారు, ముందు ఏనుగులు వచ్చేసాయి. స్వామి గుళ్ళోకి ప్రవేశం జరుగుతున్నది. ఏనుగులు వచ్చాయి. స్వామి సేవలో తరిస్తున్నాయి చూడండి. చూడండి నమస్కారం చేస్తున్నాయి. తాళాలతో, మంగళ వాయిద్యాలతో, దీటీలతో, పెద్ద పెద్ద గొడుగులతో స్వామివారు వస్తున్నారు చూడండి. వెంకటేశ్వర స్వామికి ఇదిగోండి govinda govinda అంటూ వస్తున్నారు స్వామి. భక్తులందరూ govinda govinda అంటున్నారు చూడండి. చూడండి. ఇదిగోండి చూడండి, ఇవి కోనేరులో నీళ్ళన్నీ తీసేసి శుభ్రం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ అన్ని నదులు కలుస్తాయన్నమాట. పుణ్యక్షేత్రం నదులన్నీ ఇవన్నీ. లోపల స్వామి గర్భగుడి లోపల నుంచి పాదాల కింద నుంచి వచ్చి నీరు వైకుంఠం నుంచి వచ్చిన విరాజ తీర్థము ఇక్కడ వచ్చి ఈ కోనేటిలో కలుస్తుందంటండి. మనం ఈ కోనేరులో స్నానం చేయడం వల్ల వైకుంఠంలో స్నానం చేసినంత ఫలితం వస్తుందంట. సరస్వతీ తీర్థం ఉందండి. ఇక్కడ మండపం లాగా కట్టించినారు వాళ్ళు కూడా. ఈ మండపాన్ని సాల్వ నరసింహరాయలు కట్టించారు. ఇక్కడే సరస్వతీ తీర్థం కూడా ఉంటుంది. తర్వాత కుబేర తీర్థము, గాలయ తీర్థము, వశిష్ఠ తీర్థము, మార్కండేయ తీర్థము, యమ తీర్థము, వ్యాసరాయల వారు ఇక్కడ నమస్కారం చేసుకున్నారంట, సూర్య నమస్కారము. తర్వాత కోనేటి గట్టు ఆంజనేయ స్వామి వారు, పడమట దిక్కున వరుణ తీర్థము, వాయువ్యమున వరాహ తీర్థము. తర్వాత మార్గశిర మాసమునందు ఇక్కడ స్నానం చేయడం వల్ల పాపాలు, అప్పులు, దారిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయంటండి. కోనేటిలో స్నానం చాలా మంచిది, స్వామి దర్శనం చాలా మంచిది, మన కష్టాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి మనం కోనేటిలో స్నానం చేసి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. మన కోనేటిలో స్నానం చేయడం వల్ల ఒక పక్కన కుబేర తీర్థం ఉందన్నమాట. దానిలో ఇక్కడ స్నానం చేయడం వల్ల అప్పులు పోతాయి, ధనం వస్తుంది, కోల్పోయిన ఆస్తి మళ్ళీ తిరిగి వస్తుంది. మార్కండేయ తీర్థం ఉంది లోపల. ఇందులో స్నానం చేయడం వల్ల అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక్కడే యమతీర్థం ఉన్నది. ఇందులో స్నానం చేయడం వల్ల యముడిచే బాధలు పడనవసరం లేకుండా ఉంటుంది. ఈ కోనేటిలోనే వరుణ తీర్థం కూడా ఉన్నది. ఇక్కడ స్నానం చేయడం వల్ల పాపాలన్నీ తొలగిపోతాయి. వాయువ్యంలో వరాహ తీర్థం ఉన్నది. ఇక్కడ స్నానం చేయడం వల్ల మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది. ఇక్కడ లక్ష్మీ చూడండి, ఇక్కడ లక్ష్మీ హయగ్రీవ స్వామి ఉన్నారు. హయగ్రీవ స్వామి జ్ఞానానికి ప్రతీతి. స్వామి తెల్లగా ఉంటారు, వస్త్రాలు కూడా తెల్లటి వస్త్రాలు ధరింపజేస్తారు. వారము గుర్రపు మొహంతో ఉంటుంది. తర్వాత శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవ స్వామి ఆవిర్భవించారు. హయగ్రీవ స్వామిని కొలవడం వల్ల మనకు జ్ఞానము కలుగుతుంది. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. వేదాలను రాక్షసులు దొంగిలించుకుపోయారు. కాబట్టి స్వామి విష్ణుమూర్తే హయగ్రీవ రూపాన్ని ధరించి వాళ్ళని సంహరించి వేదాలను రక్షించారు. అందుకే జ్ఞానానికి ప్రతీతి. ఇదిగో చూడండి, ఇక్కడ బావి ఉన్నది. స్వామి అభిషేకానికి, నైవేద్యం తయారీకి ఈ బావిలో నీళ్ళే లక్ష్మీ హయగ్రీవ స్వాములకి నైవేద్యానికి, అభిషేకానికి వాడుతారండి. ఈ నీటిని చూడండి, తాడు వేసి చేది పవిత్రంగా స్వామికి నీటిని వాడుతారు. చూడండి ఎంత బాగుందో. చూడండి, బావి పైన శంకు చక్రాలు కూడా ఎంత బాగా చెక్కి ఉన్నాయో చూడండి, ఎంత పవిత్రమైన నీళ్ళు.
ఆ అమ్మ ఇల్లు ఉండేదంట ఈ అంగమాంబ సత్రం దగ్గర. ఇప్పుడు అప్పట్లో అమ్మ వెంగమాంబ తల్లిని దర్శించడానికి వచ్చిన జమీందారులు, తర్వాత పెద్ద పెద్ద వ్యాపారస్తులు వాళ్ళందరూ విరాళాలు ఇచ్చేదంట అమ్మకి. ఆ డబ్బుని స్వామివారి బ్రహ్మోత్సవాల టైంలో అన్నదానానికి వాడేదంట ఆమె వెంగమాంబ తల్లి. ఇప్పుడు కూడా అదే విధంగా అదే సంప్రదాయంతో ఇక్కడ అన్నదానం వెలిసిందండి. తరిగొండ వెంగమాంబ పేరు మీద అన్నదానం సత్రవ వెలిసింది.
సత్రంలో ఈ అన్నదాన సత్రంలో ఎంత అందమైన పెయింటింగ్ గీసారో చూడండి. ఈ పెయింటింగ్ గీసిన వాళ్ళు పేరు కూడా వేసుకోలేదండి, ఎంత బాగుందో చూడండి. ఇక్కడ దీన్ని చూడకుండా ఎవ్వరు వెళ్ళరండి, ఒక 2 నిమిషాలు నిలబడి చూసే వెళ్తారు.
తామర పువ్వులు కూడా ఉన్నాయండి. వంగ పువ్వు రంగులో తామర పువ్వులు ఉన్నాయి. పగులంతా విచ్చుకొని ఉన్నాయి, రాత్రి అయ్యేసరికి ముడుచుకున్నాయండి. చూడండి, తామర కొలను కొలను లాగా బాగా కట్టి సిమెంట్తో వేశారు. ఇక్కడ అమ్మవారు వెంగమాంబ తల్లి విగ్రహం కూడా ఉన్నది. ఇక్కడ చాలా అందంగా ఉన్నది. తల్లి దగ్గర దీపారాధన జరుగుతూ ఉంటుంది. ఈ పెయింటింగ్ చాలా అందంగా ఉంది కదా. ఈ పెయింటింగ్ను లోని అర్థం ఏమిటంటే ఋషులు ఈ విధంగా దర్శించారంటండి. ఒక పెద్ద ఆదిశేషుడు, ఆదిశేషుడు కింద పడగ కింద మన Tirumala ఉన్నట్టు, చివర లాస్ట్లో శ్రీశైలం ఉన్నట్టు ఈ విధంగా దర్శించారంట. మధ్యలో వచ్చి అహోబిళము, మహానంది ఈ మూడు కూడా, తర్వాత అహోబిళము, త్రిపురాంతకము, మహానంది, శ్రీశైలము, ఈ 5 పుణ్యక్షేత్రాలకి ప్రసిద్ధి. వెంగమాంబ తల్లి విగ్రహం పెట్టారు ఇక్కడే. చూడు, నిత్యము దీపారాధన వెలుగుతూ ఉంటుంది. అమ్మవారు ఎంత కళగా కనపడుతున్నారో చూడండి. అమ్మ శ్రీ వెంగమాంబ తల్లి, తరిగొండ వెంగమాంబ వెంకటేశ్వర స్వామి మీద ఎన్నో పాటలు రాశారన్నమాట. ఇప్పుడు కూడా ముత్యాల హారతితో సాయంత్రము ముగింపు జరిగి మళ్ళీ సుప్రభాత సేవతో ప్రారంభమవుతుందండి ఈరోజు. ఇదిగోండి, ఇక్కడ తీసారా నాయన? ఇదిగోండి, అన్నప్రసాదాలు చాలా రుచిగా ఉంటాయి. రోజుకు 70,000 మంది, 60,000 మంది భోజనాలు తింటుంటారు ఈ హాల్లో. ఒక్కొక్క హాల్కి 1000 మంది 1000 మంది పడతారంటండి. అట్లా రోజుకు 70 మంది, 70,000 మంది తింటున్నారు భోజనాలు. చూడండి ఎంత చక్కగా ఎంత రుచిగా ఉంటాయో. స్వామి ప్రసాదం కాబట్టి ఎంత రుచిగా ఉంటుంది. ఇన్ని వేల మంది తింటున్నా పరిశుభ్రంగా ఉందండి, చాలా నీట్గా ఉంది.
ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం రండి. ఇక్కడ మన అప్పలాయగుంట tirupathi కి 16 కిలోమీటర్ల దూరంలో స్వామి ఉంటారు. దర్శించుకుందాం రండి. ఇక్కడ కళ్యాణం అయిన వెంటనే స్వామి పద్మావతమ్మతోటి ఇక్కడికి మొట్టమొదట వచ్చారు.
సిద్ధేశ్వర స్వామి అనే మునిని అనుగ్రహించారన్నమాట స్వామి. ఇప్పుడు సిద్ధేశ్వర స్వామి కోరిక కోరారనమాట. స్వామి మీరు ఇప్పుడు ఇక్కడ కొలువై ఉండాల, మన అప్పలాయగుంటలో కొలువై ఉండాలని కోరారు. సరే అని స్వామి అక్కడ కొలువు తీరి ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ కొంతకాలం ఉండి తరువాత అగస్త్యాశ్రమానికి చేరి స్వామి అక్కడ ఒక 6 నెలలు ఉండి తరువాత శ్రీవారి మెట్టు నుంచి కొండకి స్వామి చేరుకున్నారు. స్వామి పద్మావతి అమ్మవారు ఆండాళ్ అమ్మవారితో కొలువు తీరి ఉంటారు.
వారిని దర్శించుకోండి, ఆండాళ్ అమ్మవారిని దర్శించుకోండి. ఇక్కడ విశిష్టత ఏమంటే మారేడు చెట్టు కిందనే అమ్మవారు కొలువై ఉన్నారు. గుడి కట్టుండారు చూడండి. మారేడు చెట్టు క్రింద అమ్మ గోదాదేవి కొలువై ఉన్నారు చూడండి.
ఇక్కడ ఆంజనేయ ధ్వజస్తంభానికి ఎదురుగా ఆంజనేయ స్వామి ఉన్నారు. ప్రసన్న ఆంజనేయ స్వామి చాలా త్వరగా ప్రసన్నమవుతారనమాట స్వామి. ఆంజనేయ స్వామి మన కోరికలు తీరుస్తారు. వెంకటేశ్వర స్వామి అభయహస్తం దీవిస్తూ ఉన్నట్లు ఉంటారన్నమాట. ఇక్కడ స్వామి కొండపైన స్వామి అయితే పాదాలు చూపించినట్టు ఉంటారు. ఇక్కడ స్వామి దీవిస్తున్నట్టు ఉంటారు వెంకటేశ్వర స్వామి. చూడండి, అప్పలాయగుంట శ్రీ వెంకటేశ్వర స్వామి అభయహస్తంతో ఉంటారు. స్వామిని కొండపైన మనము ఒక సెకండే చూస్తాం కదండి. ఇక్కడైతే గన బాగా చూడొచ్చు. హస్తం అన్ని పూజారులు కూడా అన్ని వివరించి, ఇదిగో హస్తం చూడండి ఇలా పెట్టుకున్నారు అని వివరించి వివరించి చెప్తారు. ఇక్కడ బాగా బాగుంది. 7 ఏళ్ల క్రితం వచ్చుంటే తక్కువ ఉన్నారండి భక్తులు. ఇప్పుడు చాలా రద్దీగా ఉన్నారు. ఇప్పుడు బాగా ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ తవ్వించిన కోనేటిని తవ్వించిన అతని పేరు అప్పలయ్య అంట. అందుకోసం దీనికి అప్పలాయి గుంట అనే పేరు వచ్చింది. ఇదిగోండి కోనేరుని దర్శించుకోండి. చూడండి నీళ్ళు ఎంత బాగున్నాయో చూసారా.
ఈ వీడియో మీకు నచ్చిందైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్.